నిజంగా ఇంత బంగారాన్ని మళ్ళీ చూస్తానని అనుకోలేదు. అదిగో ఆ చారు వల్ల ఆ బంగారం అంతా ఒక దొంగ బంగారం అని తేలింది. ఇప్పుడు మా అన్నయ్య మాత్రం, మా వదిన మాత్రం నిజమైన బంగారాన్ని నా కళ్ళ ముందు పెట్టాడు. ఇదంతా రామలక్ష్మిది కదా. రామలక్ష్మిది అయితే ఏంటి, కోడలిగా నా ఇంట్లోకే కదా అడుగు పెట్టేది. అప్పుడు నేను అత్తని కదా, తన బంగారం నాకు కూడా సమపాలుగా ఉంటుంది కదా. కాదంటుందా ఏంటి నేను పెట్టుకుంటానంటే? కాదనకో, కానీ రామలక్ష్మిని నువ్వెంత బాగా చూసుకుంటే నీ బుట్టలో పడితేనే కదా అప్పుడు ఈ బంగారం నువ్వు పెట్టుకునే హక్కు నీకవుతుంది. నాకు తెలుసు నేను రామలక్ష్మిని ఎంత బాగా చూసుకుంటానంటే నన్ను వదిలి ఒక్క క్షణం లేకుండా అలా చూసుకుంటా. చూద్దాం, అది కూడా చూద్దామక్క అని విధంగా పార్వతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రామలక్ష్మిని రెడీ చేస్తూ ఆద్య చాలా దిగులుగా చూస్తూ ఉంటే, అవునాద్య, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి రామా, నువ్వెంత దిగులుగా ఉన్నావు కదా, కానీ నీకు కాబోయే వాడిని వేరెవరో చేసుకుంటుంటే నీకు బాధ అనిపించట్లేదా? నాకెందుకు బాధ? అయినా నా ప్రేమే చచ్చిపోయింది, అప్పుడు నేనెందుకు బాధపడతాను? నువ్వు శ్రీనుని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. నువ్వు ఈ విషయం గురించి ఏం ఆలోచించకు రామలక్ష్మి అని విధంగా అనగానే అదే సమయానికి పద్మ రూమ్లోకి అడుగు పెట్టగానే రామలక్ష్మి కామ్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా, నువ్వు బంగారం ఏం పెట్టుకోకుండా ఉంటే ఎంత బోసిగా ఉన్నావో చూడు. ఇలారా, నీకు బంగారం అంతా దగ్గరుండి నేను వేసి పెడతాను అని అంటూ వెంటనే రామలక్ష్మికి ఆభరణాలు పెడుతూ ఉంటే ఆద్య చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటుంది. అదిగో అక్కడ బాసికం ఉంది, అందుకోండి అనే విధంగా చెప్పగానే ఆద్య బాసికాన్ని పద్మకు ఇవ్వగానే పద్మ రామలక్ష్మికి అలా తలపై కడుతూ ఉంటే చాలా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. కోడలు పిల్ల, ఇంకొద్దిసేపట్లో నువ్వు నా కోడలివి కాబోతున్నావు. కోడలివే కానీ నా సొంత కోడలివి కాబోతున్నావు కదా. ఇకపైన ఈ ఇంట్లో నువ్వు ఎలా ఉన్నావో ఇకపైన కూడా అలాగే ఉండు. నిన్ను ఎవ్వరూ ఆపరు. నువ్వు చదువుకోవాలని అనుకుంటున్నావు కదా, అలాగే కానివ్వు. నేను నీకు ఎలాంటి అభ్యంతరం చెప్పనమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు అని పద్మ ఈ విధంగా అనగానే రామలక్ష్మి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం శ్రీనుని వెంకట్రావు తయారు చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే రఘురాం, జానకి ఇద్దరు కూడా రూమ్లోకి వెళ్తారు. మావయ్య మీరా? అత్తమ్మ మీరా? అవును బాబు, నేనే. సీనయ్య, ఇంకొద్దిసేపట్లో ఈ ఇంటికే నువ్వు అల్లుడు కాబోతున్నావు.
కానీ అప్పుడు వెంటనే వెంకట్రావు ఏంట్రా కానీ అని విధంగా కోపంగా అనగానే వెంటనే సీను అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రఘురాం మాత్రం నా బంగారం మొత్తం కూడా నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను. మీ బంగారాన్ని నాకు ఇవ్వడం ఏంటి మావయ్య? వద్దు మావయ్య, ఈ ఇంటికే అల్లుడు కాబోతున్నావు, నాకు అల్లుడు కాబోతున్నావు, మరి నాదేదున్నా కూడా నీకు హక్కు ఉంటుంది కదా. అయినా ఎందుకు మావయ్య ఇదంతా? అభిమానంతో ఈ బంగారాన్నంతా కూడా నీకు పెడుతున్నాను, నువ్వు కాదనకు సీను అనే విధంగా అనగానే సరే మావయ్య అని అంటూ వెంటనే ఇక రఘురాం మాత్రం బంగారాన్నంతా కూడా శ్రీనుకు పెడుతూ ఉంటే ఇక వెంకట్రావు చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు. ఇక శివరాం కూడా అలానే చూస్తూ ఉంటే అప్పుడు వెంటనే సీను మెడలో బంగారు చైను, గాజుకు కడియం అవన్నీ పెడతాడు. సరే సీను, మరి నేను తర్వాత వస్తాను, సరే మావయ్య అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు శివరాం కూడా వెళ్ళిపోతాడు. ఏంటి నాన్న ఇంత ప్రేమను పంచుతున్నారు అల్లుడు కాకముందే, ఇక ఈ ఇంటికి అల్లుడైతే ఇంకెంత ప్రేమ పంచుతారు. కానీ నేను రామలక్ష్మి మెడలో తాళి కట్టలేను నాన్న, ఎందుకంటే అసలు రామలక్ష్మిని నేను ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు కాబట్టి. నేను రామలక్ష్మి మెడలో తాళి కట్టడం ఏంటి నాన్న? తాళి కడితే ఆద్య నాకు దూరం అవుతుంది కదా. ఏంటి నాన్న అసలు ఏం జరుగుతుంది నాన్న? నాకేం అర్థం కావట్లేదు. నాకు ఆద్య కావాలి నాన్న, ఆద్య లేకుండా నేను ఒక్క క్షణం కూడా బ్రతకలేను అని విధంగా అంటూ వెంకట్రావును పట్టుకొని చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇలాంటి పరిస్థితులు ఎవరికి కూడా రాకూడదురా, నేను కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. ఇలాంటి రోజు అసలు వస్తుందని అనుకోలేదు. ఆద్యే నా కోడలని అనుకున్నాను, కానీ రామలక్ష్మియే నా కోడలని నేను ఎప్పుడు అనుకోలేదు. నిన్నలా మార్చేశాయి. కాదనలేక, వద్దనలేక, అవుననలేక అన్నిట్లో సతమతమై కొట్టుమిట్టాడుతున్నావని అర్థమవుతుందిరా. కానీ నేను కూడా ఏం చేయలేని ఒక దుస్థితి వస్తుందని అనుకోలేదురా, అనుకోలేదు అని అంటూ అక్కడి నుండి వెంకట్రావు వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం పంతులు గారు రాగానే రండి పంతులు గారు కూర్చోండి అనే విధంగా అంటూ పద్మ వెంటనే కూర్చోబెడుతుంది. అమ్మ వధువురాల్ని తీసుకుని రండి అని అనగానే అప్పుడు వెంటనే జానకి మాత్రం ఆద్య దగ్గరికి వెళ్ళి రామలక్ష్మిని తీసుకునిరా అనే విధంగా చెప్పగానే పార్వతి, ఆద్య ఇద్దరు కలిసి రామలక్ష్మిని తీసుకుని వచ్చి స్టేజీ మీద కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. గౌరీ పూజ మొదలు పెడుతూ ఉంటారు. మరోవైపు మాత్రం శౌర్య గుడికి చేరుకుంటాడు. అస్మిత కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి అస్మిత ఇంకా రాలేదేంటి అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటే, ఆ సార్ అమ్మ వాళ్ళని ఒప్పించి తీసుకుని వస్తున్నాను సార్, మీరేం కంగారు పడకండి, ఇంకో వితిన్ 2 మినిట్స్లో మీ ముందుంటాను. సారీ సార్, ఒక 5 మినిట్స్ లేట్ అయింది. పర్లేదు అస్మిత, త్వరగా రా. సరే సార్, మీరంతేలా ఏదైనా పూజ చేయాలనుకుంటే పూజ చేయండి సార్. సరే అని అంటూ ఇక వెంటనే శౌర్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అస్మిత చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. డ్రైవర్ కాస్త త్వరగా పోనివ్వు. సరే మేడం అని అంటూ వెంటనే గుడికి అస్మిత చేరుకుంటుంది. ఇక కార్ నుండి దిగి శౌర్య దగ్గరికి వెళ్ళగానే శౌర్య అలానే అస్మితను చూస్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఈ పెళ్లి గెటప్లో బాలేనా ఏంటి? బాగున్నావు, చాలా బాగున్నావు అస్మిత, కళ్ళకు నిండుగా కనిపిస్తున్నావు. అవునా సార్? సరే సార్, పంతులు గారు ఎక్కడా? అదిగో ఈ పూజారియే మన పంతులు గారు. అయితే త్వరగా మంత్రం చదవమని చెప్పండి, ఎందుకంటే ముహూర్తం చాలా తక్కువలో ఉంది కదా. ఇంకో 20 నిమిషాల్లో మీరు నా మెడలో తాళి కట్టబోతున్నారు కదా. అవును అస్మిత. పూజారి గారు పూజ మొదలు పెట్టండి. అప్పుడు గౌరీ పూజ మొదలు పెడతాడు. ఇక మరోవైపు మాత్రం వరుడును తీసుకుని రండి అని అనగానే సీనును వెంటనే రామలక్ష్మి దగ్గర కూర్చోబెడతాడు. ఇక మంత్రాలు చదువుతూ ఉంటారు, వేద మంత్రాలు అలా చదువుతూ ఉంటారు. ఇక అదే సమయానికి ఇదిగోండి బాబు ఈ జీలకర్ర బెల్లం తీసుకోండి అని అంటూ సీనుకు రామలక్ష్మికి ఇవ్వగానే ఇద్దరు కూడా ఒకరినొకరు ఆ జీలకర్ర బెల్లాన్ని చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు పంతులు గారు మాత్రం శౌర్యకి అస్మితకి జీలకర్ర బెల్లాన్ని ఇవ్వగానే అస్మిత చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య తలపై జీలకర్ర బెల్లం అస్మిత పెట్టబోతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అలానే చూస్తూ ఉంటే, ఏం చూస్తున్నావు, త్వరగా జీలకర్ర బెల్లం పెట్టు అని పద్మ అంటూ ఉంటుంది. త్వరగా పెట్టు అనే విధంగా పార్వతి కూడా అనగానే వెంటనే ఇక రఘురాం జానకిలను చూడగానే వెంటనే ఇద్దరు కూడా సైగ చేయగానే చాలా బాధపడిపోతూ సీను తలపై జీలకర్ర బెల్లాన్ని పెట్టబోతూ ఉండగా ఒక్కసారిగా ఆగండి అని అంటూ ఇరువురి పెళ్లిళ్లను ఆపేస్తారు. మరి అసలు ఎవరొచ్చారో, ఎవరొచ్చి ఈ పెళ్లిని ఆపారో, అసలు తను ఎవరు అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.